అగు దేవుని బిడ్డలారా ఈరోజు ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే దేవుడు ఒక్కడా లేక ముగ్గురా తేల్చుకుందాం ఈ రోజున దొంగ పూజకులు ముగ్గురు అని ఎలా నేర్పిస్తున్నారో ఎలా భ్రష్లు అయిపోతున్నారో పరిశీలన చేద్దాం కొంతమంది దొంగ పూజకులు ఏమని మాట్లాడుతున్నారంటే కొబ్బరికాయని తీసుకొస్తున్నారు కోడిగుట్టని తీసుకొస్తున్నారు మనిషిని తీసుకొని వస్తున్నారు కొబ్బరికాయలో టెంకాయ టెంకాయ గోడ ఉంది కదా మాంసం ఉంది కదా ద్రవ్యం ఉంది కదా కోడిగుడ్డులో బాహ్య గోడ ఉంది తెల ఉంది పంచస్వ పచ్చసు ఉంది మనిషిలో దేహము శరీరము ప్రాణమాత్మ ఉంది కదా ఇక అన్నిట్లల్లో కూడా మూడు ఉన్నాయి కనుక ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతం తీసుకొచ్చారు ఇవద్ద వాస్తవమో దేవుళ్ళు కూడా ముగ్గురు ఒక్కరిగా ఉన్నారు అనేక విషయాన్ని మొత్తం రాసిన సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది అవచ్చు యువన్ రాసిన త్వార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై నాలుగో వచనము అపశుల కార్యం రెండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఉన్నది కదా అందుకని ముగ్గురిది ఒకటే నామము ఒకటే దేవుడు ముగ్గురుగా విభజింపబడ్డారు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు చేస్తున్న దొంగ బోధకులు మరి బైబిల్ గ్రంథం ఏం తెలియ ఏం తెలియజేస్తా ఉన్నది అని అంటే ద్వితీయ ప్రదేశం ముప్పై ముప్పై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో చంపువాడును నేనే బ్రతికించేవాడును నేనే నేను తప్ప వేరొక దేవుడు లేడని కరాఖండిగా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు యశో గ్రంథం నలభై ఐదవ దేవు ఇరవైవచనము పూర్వకాలం నుండి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు ఏమని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని స్పష్టంగా దేవుడు తెలియజేశాడు మరి ఇంకో దేవుణ్ణి ఇంకో దేవుణ్ణి అని ఇంకో ఇద్దరు దేవుళ్ళని చేసుకొని ఏసుని దేవునిగా పరిశుద్ధాత్మని దేవునిగా చేసుకొని ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతం తీసుకొని వారి యొక్క ఇష్టానుసారమైన బోధలు చేస్తూ దేవునికి రావాల్సిన మహిమను మనుషునికి ఇవ్వడం ఏమైనా సరి అయినదైనా దేవుడు ఒప్పుకుంటాడా దేవుడు ఒప్పుకోడు దేవుని యొక్క శాపం వస్తుంది త్రిత్వం అనేది చాలా తప్పు అబద్ధపు బోధ దేవుడు ఒక్కడే సర్వసృష్టిని కలిగజేసింది దేవుడు ఒక్కడే దేవుడు అన్నా దేవుని వాక్యం అన్నా దేవుని యొక్క జ్ఞానం అన్నా ఒకటే వేసు ఒకేసు దేవుడు కాదు